కూడా మారకమునిచ్చును అని ఉంటుంది. మారకం అంటే ఇట్లాంటిదే, ఇంకా రకరకాల అర్థాలు ఉంటాయి. కానీ కొన్నిసార్లు ఈ ఆత్మహత్య ప్రొవకేషన్ జరిగినప్పుడు ఇలాంటివే బాగుతాయి. సో మరి ఏంటండి, ఏంటి పరిస్థితి అంటే చూడండి, ఫస్ట్ ఎవరికైనా ఈ ఆత్మహత్య ఆలోచన ఇట్లాంటివి వచ్చినప్పుడు ముత్యం అనేది పక్కా ధరించండి. ఈశ్వర అభిషేకం చేయండి, శివలింగానికి అభిషేకం చేయండి. ఫస్ట్ ఈ స్టెప్స్ తీసుకోండి, తర్వాత సంగతి దేవుడు ఎరుగు. ముత్యాల దండ ధరించండి. కుడి చేయిలో మీరు ఇది చిటికన వేలికి ముత్యం ధరించండి, లేదంటే అట్లీస్ట్ రింగ్ ఫింగర్ కన్నా ముత్యం ధరించండి. ముత్యం ఎవరైనా ధరించవచ్చు, దీనికి రూల్స్ ఏం లేవు. సో ముత్యాల మాలన ధరించండి, తెల్లటి వస్త్రాలు ధరించండి. మీకు మైండ్ బాగలేనప్పుడు వైట్ ఎక్కువ ధరించండి. ఎందుకంటే వైట్ ధరిస్తే మీరు అది కేతుతో ఉన్న రాహుతో ఉన్న ఆ ఎఫెక్ట్ని తగ్గించి మీకు మానసిక స్టెబిలిటీ.